శోభన్ వెన్నెలకు ప్రపోజ్ చేయడానికి ఫ్లవర్ తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంతలో వైష్ణవి శోభన్ని చూసి ఏంటి శోభన్ ఎలా వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో శోభన్ చేతిలో ఫ్లవర్ చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే ఏంటి చేతిలో ఫ్లవర్ తీసుకుని వచ్చావు, ఏంటి ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శోభన్ ఇలా అంటూ ఉంటాడు, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఈ ఫ్లవర్ తీసుకొని వచ్చాను. ఏదైనా మంచి విషయం చెప్పాలి అంటే దానికి ఫ్లవర్ కానీ బొకే కానీ ఇస్తారు కదా, అందుకే నేను ఫ్లవర్ తీసుకొని వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెలను చూసి సిగ్గుపడుతూ వెన్నెలకి ప్రపోజ్ చేయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి శోభన్ ఏంటి ఎందుకు అలా సిగ్గుపడుతున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వేదవతి ఇలా అంటూ ఉంటుంది, ఇంకెందుకు వచ్చాడు, నాకు బీబీ బీపీ అలాగే షుగర్ చెక్ చేయడానికి వచ్చాడు. శోభన్ మన ఇంటికి వచ్చేది అందుకే కదా, నాకు బీపీ షుగర్ చెక్ చేస్తాడని చెప్పి అంటుంది. హో అంతేనా అని చెప్పి వెన్నెల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి శోభన్ అయితే హే వెన్నెల ఆగు ఆగు అన్నా సరే ఆగకుండా వెళ్ళిపోతుంది. దాంతో శోభన్ అప్సెట్ అవుతాడు. Please subscribe our channel.